చందమామ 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 ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. చందమామ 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 ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాయమనే పుట్టలోన చందమామ పాము పాయగానే మెలగుచుండు చందమామ. కాయమనే పుట్టలోన చందమామ పాము పాయగానే మెలగుచుండు చందమామ. జంట నాగాసరములోది చందమామ పాముని వెంటనే పెకిలింపవలెను చందమామ. జంట నాగాసరములోది చందమామ పాముని వెంటనే పెకిలింపవలెను చందమామ. తొమ్మిది వాకిళ్ళు మూసి చందమామ పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. తొమ్మిది వాకిళ్ళు మూసి చందమామ పామును నెమ్మదిగా పట్టవలెను చందమామ. నెమ్మదిగా పట్టవలెను చందమామ. చందమామ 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 ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. దేహి దేహముల సందు చందమామ పాము తెలియకుండా చుట్టుకున్నది చందమామ. దేహి దేహముల సందు చందమామ పాము తెలియకుండా చుట్టుకున్నది చందమామ. అజపగాయత్రి చేత చందమామ పాము అఖండ కలలతో వెలుగుచుండు చందమామ. అపజగాయత్రి చేత చందమామ పాము అఖండ కలలతో వెలుగుచుండు చందమామ. అఖండ కలలతో వెలుగుచుండు చందమామ. చందమామ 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 ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ.
రామయ్యని కట్టుగట్టి చందమామ, పామును యుక్తి చేత పట్టవలెను చందమామ. రామయ్యని కట్టుగట్టి చందమామ, పామును యుక్తి చేత పట్టవలెను చందమామ. పాము పట్టే యోగి ఎవరే చందమామ, అతని పేరే సిద్ధగురుడు చందమామ. పాము పట్టే యోగి ఎవరే చందమామ, అతని పేరే సిద్ధగురుడు చందమామ. అతని పేరే సిద్ధగురుడు చందమామ. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ.